సిరిమాను ఉత్సవం అనేసరికి గుర్తుకొచ్చేది విజయనగరం పైడితల్లి అమ్మవారి జాతర. ఏటా అక్కడ జరిగే ఈ వేడుకకు లక్షలాది మంది వెళుతూ ఉంటారు. అదే మాదిరిగా జాతర జరిగే ప్రదేశం విశాఖ జిల్లాలో కూడా ఉంది. జీవీఎంసీ 87వ వార్డు కణితి నిర్వాసిత కాలనీలో 4 ఏళ్లకు ఒకసారి ఈ వేడుక నిర్వహిస్తారు. ఆగమశాస్త్రం ప్రకారం సిరిమానును సిద్ధం చేసి రాధాలమ్మ అమ్మవారి ఊరేగింపు నిర్వహిస్తారు. కులమత రాజకీయాలకు అతీతంగా అందరూ ఒకే వేదికపైకి వచ్చి ఈ వేడుకను నిర్వహించే బాధ్యతను తీసుకుంటారు. ఇందుకోసం నిర్వహణ కమిటీ విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. వేలాదిగా భక్తులు తరలి రానుండడంతో అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు చేస్తున్నారు. జాతరలో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. గత 4 ఏళ్ల క్రితం ఈ ఉత్సవం జరగాల్సి ఉండగా అప్పుడు కరోనా మహమ్మారి విలయతాండవం చేయడంతో నాడు అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి కేవలం పూజలతోనే సరిపెట్టారు. అప్పటి నుంచి 1000 కళ్లతో ఎదురు చూస్తున్న సిరిమాను సంబరానికి కణితి నిర్వాసిత కాలనీ ముస్తాబైంది. ఆలయ కమిటీ నిర్వహణలో జాతర ఏర్పాట్లు చురుగ్గా చేపట్టారు.
జరుగుతున్న శ్రీ రథాలమ్మ సిరిమాను పండగ మహోత్సవం గత 8 సంవత్సరాల నుంచి జరగవలసింది. మధ్యలో కరోనా వల్ల 4 సంవత్సరాల నుంచి జరగట్లేదు. ఈ సంవత్సరం గ్రాండ్ గా చేయట్లకు మన కమిటీ తీర్మానం చేసింది. అదేవిధంగా కణితి గ్రామ ప్రజలందరూ కూడా ఈ పండుగకు అందరూ సహకరిస్తున్నారు. ఇది సాయంత్రం సిరిమాను పండుగ స్టార్ట్ అయ్యి రాత్రి 8 గంటల నుంచి సిరిమాను స్టార్ట్ అయ్యి 10 గంటలకల్లా ముగించడం జరుగుతుంది. అదేవిధంగా దానికంటే ముందు ఘటాలతో మొత్తం కణితి కాలనీ అంటే కణితి గ్రామం మొత్తం కాలనీ అంతా కూడా ఘటాలు తిరగడం జరుగుతుంది. దీనికి ఈ ప్రోగ్రామ్స్ ఈ పండుగ చేయట్లకు మొత్తం ప్రజలందరూ సహకరించారు. ఈ స్టేజీ ప్రోగ్రామ్స్ కూడా సుమారు 6 స్టేజీ ప్రోగ్రామ్ మీద ఈ పండుగ కూడా జరుగుతుంది. ఈ పండగకి భారీ ఎత్తున జరుగుతుంది. విజయనగరంలో సిరిమానోత్సవం, పైడితల్లమ్మ సిరిమానోత్సవం టైప్ లో కూడా మేము అక్కడి నుంచి మా పెద్దలంతా ఈ సిరిమాను పండుగ చేయడం కోసం అప్పుడు పెద్దలు నిర్ణయించడం, ఆ పద్ధతి ప్రకారం ఇప్పుడు కూడా ఆ పాత ఆచారం ప్రకారం మేము కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నాం. దానికి ప్రజలందరూ సహకరిస్తున్నారు.
కణితి గ్రామం ఆర్ఎస్ కాలనీ వడ్లపూడి ఏరియా గ్రామంలో ఉన్న కణితి గ్రామంలో ఉన్న మా ఐదమ్మవారి గుళ్ళు భాగంగా ఈ రోజు రథాలమ్మ పండుగ జరుగుతుందండి. ఇది గత వారం 14వ తారీఖున పుట్టక తెచ్చి ఈ రోజు వరకు అనుపు ఈ రోజుతో అనుపు మహోత్సవం జరుగుతుందండి. ఈ అనుపు మహోత్సవంలో కణితి గ్రామంలో ఉన్న 18 కులాలతో పాటు గ్రామ ప్రజలు, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ సంఘం ఈ గుడి తాలూకు విధానాలు ఏంటంటే పూర్వం ఇప్పుడు మా పెద్దలు నిర్ణయించింది. ఆ నిర్ణయం ప్రకారమే రథాలమ్మకి రథం శిరోమణోత్సవం అనమాట. దానికి ఒక ప్రత్యేకత ఉంది. రథం అంటే విజయనగరంలో పైడితల్లమ్మకి ఎలా జరుగుతుందో అదే విధంగా మన విశాఖపట్నంలో కానీ ఈ 3 జిల్లాల్లో చూసుకున్న ఇది రెండో పండుగ నాకు తెలిసినంత వరకు సిరిమానోత్సవం అంత ఘనంగా జరుగుతుంది. అందులో భాగంలో ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక పండుగ అండి. ఒకటి రథాలమ్మ, 2 దుర్గాలమ్మ, 3 కొత్తమ్మ తల్లి, 4 పద్దేశి తల్లి. 4 సంవత్సరాలకు 4 అమ్మవార్లు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరానికి ఒకసారి. అలాగే గత కరోనా టైంలో రథాలమ్మ పండుగ ఆ రోజున్న నిబంధనలు పెట్టి అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చి పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాబట్టి అప్పుడు లేదు కాబట్టి ఈసారి 8 సంవత్సరాలు అయిపోయింది. 8 సంవత్సరాల తర్వాత ఈసారి ఈ పండుగ చేయడం వల్ల జనాల్లో కూడా ఎప్పుడు జరుగుతుందో ఆసక్తి ఉండడం, చుట్టుపక్కల ఉండే ప్రాంతాల నుంచి రావడం, అలాగే చుట్ట బంధువులు అందరూ పిలుచుకోవడం చాలా ఘనంగా జరుగుతుందండి. ఈ పండుగ నిమిత్తం 6 స్టేజ్లు, ఒకటి గాంధీ బొమ్మ, 2 అంటే ఈ ప్రాంతాలు కాదు కానీ 6 స్టేజ్ ప్రోగ్రాంలు, అన్ని డ్యాన్స్ల ప్రజల కోరిక, సంఘాల మేరకే ఆ కోరిక మేరకే ఆ ప్రోగ్రాలు పెట్టడం జరిగిందండి. దీనికి సుమారుగా భారీ ఎత్తులో ఖర్చు అవుతుంది. దీనికి అనుగుణంగా సంఘాల నుంచి అలాగే బయట వ్యక్తుల నుంచి కూడా సందాలు ఇవ్వడం జరుగుతుంది. సందాలు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా మా కమిటీ తరపు నుంచి, మా గ్రామ కమిటీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ యొక్క పండగకి డిపార్ట్మెంట్ పోలీసు వారు కానీ పత్రికా విలేకరులు కానీ అందరూ బాగా సహకరిస్తున్నారు. వీళ్ళందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాయంత్రం 7-8 గంటల నుంచి సిరిమానోత్సవం బయలుదేరి రాత్రి 10, 10:30 కల్లా అనుకు మహోత్సవం జరుగుతుందండి. ఈ అందులో కూడా ఈ సిరిమానోత్సవం రథయాత్రలో పాల్గొని అందరూ అమ్మవారి ప్రార్థన దర్శనం చేసుకుని దీవెన పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. అయితే కణితి గ్రామ ప్రజలందరూ కూడా సుసంతోషాలు ఉండాలని రథాల తల్లి పండగ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజు రథాల తల్లి పండగ భారీ స్థాయిలో ప్రజలందరూ కూడా దేవుని దర్శించి ఈ రోజు అందరూ కూడా లైన్ లో క్యూ లైన్ లో కూడా అంతా చక్కగా అందరూ కూడా దర్శనం చేసుకున్నారు. అలాగే ఈ రోజు జరిగే 7 గంటలకి రథం బయలుదేరుతుంది. అక్కడికి అందరూ కూడా ప్రజలందరూ వచ్చి పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని అలాగే అందరూ ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు శ్రీ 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 రథాలమ్మ పండగ మహోత్సవం జరుగుతున్నది. ఈ పండగ ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి జరగాలి. అందులో మా సోదరులు చెప్పినట్టు కరోనా వల్ల మధ్యలో పోస్ట్ అయింది. ఈ పండుగ, ఈ సిరిమాను మహోత్సవం పూర్వం నుంచి కూడా మా కణితి పాత ఊరు నుంచి కూడా జరుగుతున్నది. అందులో భాగంగా ఈ కణితి విలేజ్ లో ఈ పండగ, ఈ సిరిమాను మహోత్సవానికి ఈ మా గ్రామీణ చుట్టుపక్కల ప్రాంతాలు విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి నుంచి కూడా ఎక్కువ మందిలో భక్తులు వచ్చి ఆ అందరూ కూడా పాల్గొని, అదేవిధంగా ఏర్పాట్లు కూడా కమిటీ తరపు నుంచి కూడా భారీ ఏర్పాట్లు, స్టేజ్ ప్రోగ్రామ్స్ అనేది దీనికి కూడా అందరూ కూడా భక్తులు అందరూ కూడా ఆర్థిక సాయం కూడా బాగానే చేశారు. అందులో భాగంగా ఈరోజు ఈ సిరిమాను మహోత్సవం గాంధీ బొమ్మ దగ్గర స్టార్ట్ అయ్యి ఈ సేవ దగ్గర ముగుస్తుందండి. 2 గంటల సేపు ఈ సిరిమాను మహోత్సవం ఊరేగింపు జరుగుతుంది. అందరూ భక్తులందరూ పాల్గొని, ముఖ్యంగా ఈ పండగకి అయితే నాకు తెలిసినంత మటుకు మీ పత్రికా విలేకరులు కానీ సోషల్ మీడియా ద్వారా మీ ద్వారా కూడా ఎక్కువ పబ్లిసిటీ చేయడం వల్ల కూడా మాకు చాలా సంతోషం. చాలా మీకు ప్రత్యేకించి మీ మీడియా సోదరులు కూడా ప్రత్యేకించి ఇలాగే అన్ని దీనికి చేయాలని కోరుకుంటూ మీకు ప్రత్యేకించి మీకు ఈ గ్రామ ప్రజలకి చుట్టుపక్కల ప్రాంతాలు కూడా శ్రీ రథాల మా అమ్మవారు మా కులదైవమైన రథాల అమ్మవారు ఆశీస్సులు పిల్లలకి పెద్దలకి బాగుండి ఆరోగ్యాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.